నిర్దేశించిన తేదీ కంటే ఒకరోజు ముందే వెల్లడి. 2019 ఏప్రిల్ నుంచి 2024 జనవరి వరకు 12,155 కోట్ల విరాళాలు. ఇగో 6,061 కోట్లతో టాప్లో బీజేపీ. ఇక బీజేపీ ఇది టాప్ ఉన్నది ఈ విషయంలో మాత్రం, కేంద్రంలో అధికారం ఉన్నది కాబట్టి. రెండో ప్లేస్లో టీఎంసీ, మూడో ప్లేస్లో కాంగ్రెస్, నాలుగో ప్లేస్లో బీఆర్ఎస్. చూసిరా, నాలుగో ప్లేస్లోనే ఉంది బీఆర్ఎస్. 2,455 కోట్లు ఇచ్చిన Future Gaming and Hotel Services 2,318 కోట్లతో రెండో అతిపెద్ద దాతగా మెగా. కానరాని టాటా, రిలయన్స్, అదానీ గ్రూపులు అంటూ ఇగో టాటా, రిలయన్స్, అదానీ గ్రూపుల కంటే కూడా మరి పెద్ద కంపెనీలా వీళ్ళు. అతిపెద్ద దాతగా, రెండో అతిపెద్ద దాతగా మెగా. మెగా అంటే ఎవరో కాదు, మేఘా కృష్ణారెడ్డి. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎవరైతే కట్టినరో ఆ కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తి రెండో అతిపెద్ద దాతగా ఉన్నాడు. ఎక్కడ పోయినాయి ఇవన్నీ కూడా, ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్ళకి ఇవన్నీ కూడా ఆడిట్ జరగాలి, వాటికి సంబంధించే ఈ వార్త. సుప్రీంకోర్టు ఆదేశాలను కేంద్ర ఎన్నికల సంఘం తూచా తప్పకుండా అమలు చేస్తుంది. ఎస్బీఐ అందించిన ఎలక్టోరల్ బాండ్ల చిట్టాను గురువారం సాయంత్రమే విప్పేసింది. 763 పేజీల్లో ఉన్న వివరాలను తమ అధికారిక వెబ్సైట్ eci.gov.in వేదికగా విడుదల చేసింది. దీంతో ఏ ఏ రాజకీయ పార్టీలకు ఎన్ని విరాళాలు వచ్చాయి, ఇచ్చిన దాతలు ఎవరు వంటి సమాచారం మొత్తం వెలుగులోకి వచ్చినట్లయింది. పెద్ద పెద్ద కంపెనీలతో కాని పనులు ఈ కంపెనీలతో అయినాయి. Future Gaming and Hotel Services మరి ఎవరిదో అది, ఎందుకంటే 2,455 కోట్ల రూపాయల విరాళాన్ని ఒక పార్టీకి ఇచ్చిందంటే ఆ పార్టీ ద్వారానో ఆ ప్రభుత్వం ద్వారానో నీకు వచ్చిన లాభం ఎంత, అది కూడా అర్థం చేసుకోవచ్చు. ఇది చూస్తే దొంగలు అంత లోపల లోపల బాగా జరుగుతాయి ఇట్లాంటివి. మనకు బయటకు మనకి ఇవేం ఏర్పడే కానీ బయటకు వచ్చినాయే గివ్ అయితే ఇవి. అంటే నేను ఏమడుతున్నా అంటే ఒక సంస్థకు కానీ లేకపోతే ఒక పార్టీకి కానీ ఒకరికి కానీ ఏమన్నా డబ్బులు ఇవ్వాలంటే నువ్వు అక్కడి నుంచి ఏం ఆశిస్తే ఇస్తావు? ఏం ఆశించకుండా పార్టీలకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఒక స్వచ్ఛంద సంస్థకి ఇచ్చినావంటే సరే, అక్కడ నుంచి ఏం ఆశించినావు అంటే చిన్నపిల్లలకి తిండి పెడితే నా మనసు తృప్తి అవుతుంది, పెద్దవాళ్ళకి వృద్ధులకి ఆశ్రమానికి ఇస్తే వాళ్ళకు అందాల్సిన సౌకర్యాలు అందితే నేను సంతోషపడతా అనేది ఒక ఆత్మసంతృప్తి ఉంటుంది. రాజకీయ పార్టీలకి ప్రభుత్వాలకి ఇస్తున్నటువంటి ఇక్కడ బీఆర్ఎస్ కావచ్చు, అక్కడ బీజేపీ కావచ్చు, వేలాది కోట్ల రూపాయల విరాళం ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? ప్రజలారా గమనించండి ఒకసారి. ఈ కంపెనీలు మరి వేరే ఏం పనులు చేయట్లే, ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి కాంట్రాక్ట్ల ప్రాజెక్టుల పనులే చేస్తాయి. కాబట్టి తిరిగి విరాళాల రూపంలో వాళ్ళకు చేరుస్తాయి. ఇంత క్విడ్ ప్రోకో అంటారు దీన్ని. నువ్వు మనం ఏదో పాత నానుడు ఒకటి ఉంది కదా, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అన్నట్టు.
నువ్వు నాకు ఇయ్యు, నేను నీకు ఇస్తా, నీకు లాభం నేను చేస్తా, నాకు లాభం నువ్వు చేయ అనేది. ఇది గతంలో షెల్ కంపెనీల గురించి రాజశేఖర రెడ్డి టైంలో కూడా విన్నాం మనం. అది గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి కంపెనీల్లో అప్పుడు షెల్ కంపెనీలు చాలా పెట్టి క్విడ్ ప్రోకో జరిగి ఇచ్చిన ప్రాజెక్టులకు తిరిగి డబ్బులు ఇన్వెస్ట్ చేస్తూ ఒక్కొక్క కంపెనీ పేరు మీద అన్నీ కూడా షెల్ కంపెనీలు అంటే అన్నీ అట్ట కంపెనీలు, అంటే పనికిరాని కంపెనీలు, అసలు పేర్లు మాత్రం ఉంటాయి తప్ప దానికి ఆఫీసులో అడ్రస్లు ఏముండవు. అలాంటి కంపెనీల పేర్ల మీద డబ్బులు ఇన్వెస్ట్ చేసిర్రు అంటే అవి తిరిగి వాళ్ళ జేబుల్లోకి పోవడానికే తప్ప ఇంకో దానికి కాదని చెప్పి. ఎందుకంటే డైరెక్ట్గా ఇస్తే తెలిసిపోతుంది కదా, డైరెక్ట్గా డబ్బులు ఇస్తే దొరికిపోతారు కదా. అట్లా కాకుండా ఉండడానికి ఇట్లాంటి కంపెనీలు పెట్టి ఆ కంపెనీలు అంటే దొంగ కంపెనీలు పెట్టి ఆ కంపెనీల్లో డబ్బా కంపెనీలలో ఇన్వెస్ట్ చేస్తారు. అందులో ఇగో మెగానే టాప్ ఎలక్టోరల్ బాండ్ల ద్వారా వివిధ పార్టీలకు 2318 కోట్ల ఫండింగ్. తెలంగాణకు చెందిన పలు కంపెనీలు రాజకీయ పార్టీల కోట్లాది రూపాయలు ఫండింగ్ చేశాయి. ఆయా పార్టీల ఎలక్టోరల్ బాండ్లని కొనుగోలు చేసిన కంపెనీలు భారీగా ఫండింగ్ చేస్తే కాళేశ్వరం ప్రాజెక్టును కట్టిన మెగా ఇంజనీరింగ్ కంపెనీ 2019 నుంచి 24 వరకు వివిధ పార్టీలకు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో 2318 కోట్లు డొనేట్ చేసింది. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్కు సుమారు 1300 కోట్లు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో సమకూరాయి. తెలంగాణలోని పలు కంపెనీలు కూడా ఆయా పార్టీలకు భారీగానే ఫండింగ్ చేసినట్లు గణాంకాల ద్వారా వెల్లడైందంటూ ఆ గణాంకాలన్నీ వచ్చినాక ఒక్కొక్కసారి మాట్లాడుకుందాం మనం. ఎవరు ఎన్ని ఇచ్చిండ్రు, అంతగానం ఎందుకు ఇచ్చిండ్రు, ఎవడు ఏ లాభం కోసం ప్రయత్నం చేసిర్రు అనేది మొత్తం తెలుస్తూ ఉంటుంది. ఇక ఈనాడుకు వస్తే కేంద్ర ఎన్నికల సంఘానికి ఇద్దరు కొత్త కమిషనర్లు అంటూ ఇగో మాజీ ఐఏఎస్లు జ్ఞానేష్ కుమార్ అండ్ సుఖ్బీర్ సింగ్ సంధు ఎంపికైనట్టుగా ఈ వార్త. ప్రధాని మోదీ నేతృత్వంలోని కమిటీ నిర్ణయం అనుసరించిన విధానం సక్రమంగా లేదంటూ అసమ్మతి తెలిపిన అధీర్ రంజన్ చౌదరి అంటూ ఇగో అధీర్ రంజన్ అసంతృప్తి ఎందుకుందో తెలిసిపోతుంది మనకి, ఈ ఒక్క మాటలు అర్థమైపోతుంది. కొత్త ఎన్నికల కమిషనర్లకు ఎంపికపై ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రాకముందే సెలక్షన్ కమిటీ సభ్యుల్లో ఒకరైన కాంగ్రెస్ నేత అధీర్ రంజన్ చౌదరి వారి పేర్లను బయటపెట్టారు. ఎన్నికల కమిషనర్ల నియామకం తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ పదవి కోసం తుది జాబితాలో చేర్చిన 6 అధికారుల పేర్లను తనకు ముందుగా అందించలేదన్నారు. కమిటీ సమావేశం ముగిసిన తర్వాత ఆయన విలేకరులతో మాట్లాడారు. ఎంపిక కమిటీలో ప్రభుత్వానికి ఎలాగో మెజారిటీ ఉంది, కానీ పరిశీలించిన 212 మంది అధికారుల పేర్లను తొలుత ఇచ్చారు. అయితే సమావేశం ప్రారంభానికి కేవలం 10 నిమిషాల ముందు తుది జాబితాలో చేర్చిన 6 పేర్లను అందజేశారు. కమిషనర్ల ఎంపిక ఏకపక్షమని నేను చెప్పడం లేదు, అయితే అందుకు అనుసరిస్తున్న విధానం లోపభూయిష్టంగా ఉంది. ఎంపిక కమిటీలో సీజేఐ కూడా సభ్యులుగా ఉండాలంటూ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా సభ్యులుగా ఉంటే పారదర్శకంగా జరుగుతుందనే ఒక భావనతోని ఈ రంజన్ చౌదరి అధీర్ రంజన్ చౌదరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన అందులో ఒక సభ్యుడు అనమాట అధికారికంగా. అయితే ఈ సభ్యుడు 212 పేర్లు అయితే ముందు ఇచ్చిండ్రు, అప్పుడు మేము చూసుకున్నాం. కానీ సమావేశం అంటే చివరి సమావేశం నిర్వహించే ముందు జస్ట్ 6 minutes ముందు నాకు ఇస్తే మేము ఎట్లా దాన్ని అనలైజ్ చేస్తామని చెప్పడానికి ఇది అంటే ఏకపక్షంగా జరిగిందని చెప్తలేడు. సరే, అది ఏకపక్షంగానే జరుగుతుంది. ఎట్లా జరుగుతుంది అంటే అధికార పార్టీకి ఉన్నటువంటి వెసులుబాటు ఏదో దాన్ని వాడుకొని డెఫినెట్గా వాళ్ళు మెజారిటీ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏది చెప్తే అది అవుతుంది, అది స్పీకర్ ఎన్నికలాగా. కానీ ఇక్కడ ఈ రంజన్ చౌదరి ఏం చెప్తారంటే విధానం తప్పు ఉంది, ఎన్నుకున్న విధానం తప్పు, అది లోపభూయిష్టంగా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అది దానికి సంబంధించినటువంటి వార్త. సరే, అది ఆ భయం ఏంటంటే దీనివల్ల ఎన్నికలు సజావుగా జరుగుతాయా, ఆ అనుమానాలు రాకూడదు. ఎన్నికలు సజావుగా జరుగుతాయా లేదంటే అక్కడ ఏమన్నా వాళ్ళకు అనుకూలంగా చేసే ప్రయత్నం ఉంటుందా, అధికార పార్టీకి అనుకూలంగా చేస్తారేమో అని కమిషనర్లు. ఎందుకంటే రీసెంట్గా 3 నెలల కింద అంటే ఎలక్షన్ 3 నెలలు ఉందనగా ఆయన రాజీనామా చేయడం, ఇలా అనుకున్నటువంటి వ్యక్తులను తెచ్చిపెట్టుకోవడం వల్ల కొంత ఆలోచన మరి తనని తప్పించడంలో ఉన్న స్ట్రాటజీ ఏందో మనకి అతి త్వరలో ఎన్నికల లోపు తెలిసిపోతుంది. అది సేమ్ ఎన్నికల బాండ్ల కోసం ఇవన్నీ వార్తలు ఇందాక చూసాం. మరో ఇద్దరు భారస అభ్యర్థుల ఎంపిక అంటూ malkajgiri లో రాగిడి లక్ష్మారెడ్డి, గతంలో అనుకున్నాం మనము రాగిడి లక్ష్మారెడ్డికి ఇస్తారని, ఆయన్నే, ఎందుకంటే విస్తృతంగా వినపడింది ఆయన పేరు. ఆదిలాబాద్లో ఆత్రం సక్కు ఖరారు చేసిన పార్టీ అధినేత కేసీఆర్, ఆదిలాబాద్ సమీక్షకు ఇంద్రకరణ్ రెడ్డి హాజరంటూ ఇంద్రకరణ్ రెడ్డి బీఎస్పీలో గెలిచిన ఎమ్మెల్యే తీసుకొచ్చుకొని మంత్రిగా చేసుకున్నాడు. 2 సార్లు మంత్రిగా అవకాశం ఇస్తే కూడా ఇంద్రకరణ్ రెడ్డి ఏం చేసిండు, గైర్హాజరైండు. ఇప్పుడున్న నాయకులతో వచ్చిన చిక్కల్లా బాధల్లా ఏంటంటే గిదే, వాళ్ళు 2 సార్లు అవకాశం ఇచ్చిండు, మరి నన్ను మంత్రిగా చేసిండు ప్రభుత్వంలో, నాకు బుగ్గకారు ఇచ్చిండు అన్న కృతజ్ఞత ఎవ్వరికి లేదు. మాకు ఇప్పుడు పదవి ఉండాలి అంతే, పదవి లేకపోతే చచ్చిపోతారు అన్నట్టు అయిపోయింది. ఇళ్ళకెళ్ళి అండ్లా, అండ్లకెళ్ళి ఇండ్లా, ఇదే దుంకుడు, ఇదే కథ. గైర్హాజరు అవడానికి కారణం ఏముంటుందంటే ఆయనకి ఇష్టం లేదు. ఇష్టం లేదు అంటే కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీని ఆదుకోవాల్సింది ఎవడు? కష్టాలు అధినేతకు, ఏ పార్టీకైనా కష్టాలు అధినేతకు, మీకు మాత్రం ఎప్పుడు ఎక్కడ ప్రయోజనం ఉంటే అక్కడ జంపులు చేయడం. మీరు ఒకవేళ పార్టీ అధికారంలో ఉంటే ఎక్కడున్నా సరే మళ్ళీ ఇంద్రుడు చంద్రుడు అని పొగిడి ఈ పార్టీలకు రావడం. ఇలా కేసీఆర్ మీద పెద్ద గుదిబండ ఎత్తేసిపోతున్నారు పోయేటోళ్ళంతా కూడా. ఈ పోయేదేదో ఈ సచ్చేదేదో మరి గతంలో ఎన్నికలకు ముందే పోనుంటారు. ఓడిపోయిన తర్వాత పోతే కేసీఆర్ కూడా ఏమనిపిస్తుంది, మరి నేను 2 సార్లు అవకాశం ఇస్తే గెలిపిస్తే నా పేరు మీద నా బొమ్మ మీద గెలిచినాక కూడా వీళ్ళు మళ్ళీ చివరికి నన్ను అన్యాయం చేసిపోతారనే బాధ ఆయనకు ఉండదా? కాకపోతే కేసీఆర్కి ఇవన్నీ తెలుసు. దొంగవాడు దొరవడు, ఎవరిని వాడుకోవాలి ఎవరిని వాడుకోవద్దు, ఎవరిని ఏ టైంలో ఎక్కడ పెట్టాలనేది ఆయనకు పూర్తిగా తెలుసు. ఇట్లా వీళ్ళు పోయినంత మాత్రాన భయపడేటోడైతే కేసీఆర్ కాదు నాకు తెలిసినంతవరకు.
నాకు తెలిసినంత వరకు కేసీఆర్కి ఇట్లాంటివి చాలా చూసిండు. 2001కి ముందు ఎంతైతే చూసిండో 2001 తర్వాత పార్టీలకు వచ్చినోని, పోయినోని, తిట్టినోని, కొట్టినోని, పార్టీలో జరిగిన లొల్లులు, బయట జరిగిన ఇష్యూలు, ఆయన ఇట్లాంటివన్నీ చూసి ఎంతోమంది అమ్ముడు పోయిన ఎమ్మెల్యేలు, సరే అప్పుడు కూడా అమ్ముడు పోయారు అన్నారు రాజశేఖర రెడ్డి పీరియడ్లో, అదే చెప్తున్నాం. అప్పుడు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వం లాక్కుంది అనేది ఏదైతే ఉందో అట్లాంటి ఎన్నో పరాభవాలు చూసినాక మహబూబ్ నగర్లా, మెదక్లా, కరీంనగర్లా పోటీ చేసి గెలుచుకుంటా వచ్చి రాజీనామా చేయడానికి ఎప్పుడు వెనక కాడని ఒక నాయకుడు ఉన్నాడు ఈ రాష్ట్రంలో అంటే అది కేసీఆర్. ఈ ఒక్క విషయంలో మాత్రం, అంటే తెలంగాణ ఉద్యమంలో ఆయన పాత్ర గురించి నేను మాట్లాడట్లేదు, సరే అందులో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, ఒకడు అటుకులు బుక్కిండు అన్నాడు, ఒకడు లేదు బాత్రూంలో పోయి అన్నీ తినేచ్చిండు బయటకని అన్నారు. కానీ అది పక్కకు పెడితే పార్టీని నిలబెట్టుకోవడంలో ఆయన పన్నినటువంటి పన్నాగాలు ఏవైతే ఉన్నాయో, ఆ స్ట్రాటజీస్ ఏవైతే ఉన్నాయో 100% సక్సెస్ అయిండు. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నా, టీడీపీతో పొత్తు పెట్టుకున్నా, టీడీపీతో లెటర్ ఇప్పించినా, కాంగ్రెస్తో తీర్మానం పెట్టించినప్పటికీ అసెంబ్లీలో కూడా తెలంగాణ రావడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నంలో ఆయన సఫలమైండు. సఫలమైండు కాబట్టి 2014లో 18లో 2 సార్లు కేసీఆర్కి అవకాశం ఇచ్చింది తెలంగాణ సమాజం. సరే అది నిలబెట్టుకోకపోవడం ఆయన దౌర్భాగ్యం, అది ఆయన దురదృష్టం అది. కానీ 2 సార్లు అవకాశం ఇవ్వడానికి గల కారణం పార్టీని ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, అప్పుడున్నటువంటి తెలంగాణలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం ఇబ్బంది పెట్టినా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బంది పెట్టినా, యూపీఏ 1, యూపీఏ 2 ఎన్నిసార్లు ఎన్ని స్ట్రాటజీలు చేసినా కూడా కేసీఆర్ వంగలేదు, లొంగలేదు. చివరికి పార్టీని మెర్జ్ చేస్తా అని చెప్పి సోనియా గాంధీ దగ్గరకు పోయి 2014లో కలిసి వచ్చినప్పటికీ కూడా మెర్జ్ చేయకపోవడానికి గల కారణం కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి తెలివితేటలు. ఆ తెలివితేటలను వాడి ఆయన ఎంతోమంది నాయకులను కూడా తయారు చేసిండు. ఇలా ఈ ఒక్కరు పోతునో, ఇద్దరు పోతునో, లేకపోతే ఇంకొంతమంది పోతునో భయపడేటోడు కాదు. ఇట్లాంటి కొత్త నాయకులైనా తీసుకొస్తాడు, తీసుకురాగలుగుతాడు. ఆయనతో అది అవుతుంది కూడా. ఆయన దగ్గర ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే ఈ రాష్ట్రంలో చాలామంది నాయకులుగా తయారు చేసిన కెపాసిటీ ఉంది కేసీఆర్కి. సో భయపడతాడు అనుకోకుండ్రి, అట్లే కేసీఆర్ పని అయిపోయింది అనుకోకుండ్రి. ఆయన స్ట్రాటజీస్ ఇంకా వర్కౌట్ అయితే ఆయన చివరి శ్వాస వరకు ఊరుకునేటోడైతే కాదు, కాలిగినంత మాత్రం ఇంట్లో కూర్చునేటోడు కాదు, ఆయన బుర్ర అయితే పనిచేస్తూ ఉంటుంది. సో పోయేటోడు మాత్రం ఒకసారి ఆలోచన చేసుకోర్రి, కేసీఆర్ తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతాడు, ఆయన దగ్గర ఆ సత్తా ఉంది. ఇట్లని చెప్పి నేను కేసీఆర్ పొగుడుతున్నా అని చెప్తలేను. మనకున్న అవగాహనతోని, మనకున్న పరిజ్ఞానంతో, మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్తో, మీడియా మా సంబంధించినటువంటి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్లో భాగంగానే చెప్తున్నాను నేను. ఇంకొక ఇంపార్టెంట్ వార్తగా డిఎస్సికి ముందు